మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Chandurthi మండలం మల్యాల గ్రామంలో 25వ Kargil Vijay Divas కార్యక్రమాన్ని స్వామి వివేకానంద సేవాసమితి, Vishwa Hindu Parishat, భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో కార్గిల్ యుద్ధ వీరులను స్మరించుకొని అమరులైన సైనికులకు నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత సాయుధ దళాల అజేయమైన ఆత్మ పరాక్రమాన్ని గౌరవించటానికి భారతదేశ చరిత్రలో లిఖించబడిన రోజు కార్గిల్ యుద్ధంలో విజయం భారత సైన్యం ధైర్యసాహసాలకు తిరుగులేని జాతీయ కర్తవ్యానికి నిదర్శనం. 1999 నాటి కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ దళాలపై భారత సైన్యం సాధించిన విజయాన్ని స్మరించుకోవడానికి భారతదేశం ప్రతి సంవత్సరం జూలై 26వ తేదీన Kargil Vijay Divas ను జరుపుకుంటుంది. ఈ రోజున భారతజాతి గౌరవం కోసం పోరాడిన వీరులను స్మరించుకుంటూ అమరులైన 527 మంది సైనికులకు నివాళులు అర్పించారు. కార్యక్రమంలో పాటి సుధాకర్, లోకోజి సతీష్, గొల్లపల్లి సాయి కృష్ణ, జాల గంగాధర్, కొట్టే రాజు, ఎలమల లక్ష్మణ్, కొట్టే రాహుల్, ఉప్పుల మణికంఠ, లక్క వెంకటేష్, లక్క సాయి, కొట్టే వంశీ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.